మలబార్ గోల్డ్ & డైమండ్స్ సంస్థ తమ చందానగర్ షోరూంలో మైన్ డైమండ్స్ షోని ప్రారంభించింది. ఈ డైమండ్ షోకి కస్టమర్లను సెలబ్రిటీగా చేసి షోను ప్రారంభించారు. పద్నాలుగు డిసెంబర్ నుండి పద్దెనిమిది డిసెంబర్ వరకు ఈ డైమండ్ షో కొనసాగుతుందని షోరూమ్ హెడ్ దీపక్ కుమార్ తెలిపారు. ఈ షోలో భాగంగా వజ్రాభరణాల కొనుగోలుపై వజ్రాల విలువలో ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు పొందవచ్చన్నారు.
పేరు శృతి. నేను ఆ, ఇక్కడ చందానగర్లో స్టే చేస్తున్నాము. అండ్ ఈ చందానగర్ మలబార్ బ్రాంచ్లో fourteen to eighteen December diamond show అనేది కండక్ట్ చేస్తున్నారు ఇక్కడ. సో ఇక్కడ అంతా ఏంటంటే యాక్చువల్లీ చాలా యూనిక్ కలెక్షన్స్ ఉన్నాయి అండ్ డైమండ్స్ సెట్లు అంతా. Yeah, twenty five percent offer అని ఉంది అండ్ ఎక్స్చేంజ్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ మీకు వస్తుంది.
డైమండ్
సో ప్లీజ్ మీరు విజిట్ చేయండి. అండ్ నాకైతే నేను పర్టికులర్గా నాకు చాలా చాలా బాగా నచ్చినాయి, అందుకే నేను వచ్చి ఆ, వచ్చాను ఆ, కొనుక్కోవడానికి. సో ప్లీజ్ మీరు కూడా విజిట్ చేయండి.
ఫేవరెట్ బ్రాంచ్ వచ్చేసి ఆ, చందానగర్ మలబార్, because ఇక్కడ స్టాఫ్ కానీ కలెక్షన్స్ కానీ చాలా బాగుంటాయి. రీసెంట్గా విన్నాము డైమండ్ జ్యువెలరీ న్యూ కలెక్షన్ వచ్చింది, స్టార్ట్ అవుతుంది అని. ఆఫర్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. మీకు ఫోర్టీన్ నుంచి ఎయిటీన్ వరకు, ఫోర్టీన్ నుంచి ఎయిటీన్ డిసెంబర్ వరకు కలెక్షన్స్ వచ్చినాయి, ప్లస్ ఆఫర్స్ నడుస్తున్నాయి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి మీకు కరెంట్ మార్కెట్ వాల్యూ ఉన్న డైమండ్ వాల్యూ కరెంట్ ప్రైస్ కన్నా తగ్గింది, తగ్గుతుంది. Plus hundred percent old diamonds అని తెస్తే మీకు రీప్లేస్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ వస్తుంది. తప్పకుండా రండి. ఆ, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, ఇవన్నీ ఇక్కడ తీసుకున్న ప్రోడక్ట్స్ చాలా బాగున్నాయి. Thank you so much.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.